అనే ఒక నిరవధిక నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారనమాట. నేను రాజకీయం గురించి అయితే మాట్లాడలేను, కానీ ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మాయికి పద్దెనిమిది నెలలు అనమాట. ఈరోజు వాళ్ళకి అంగన్వాడీ వాళ్ళు లేకపోయేసరికి మాకు ఆ సరుకులు కూడా రావట్లేదు. ఒకసారి చూడండి, ఎందుకు చెప్తున్నామంటే ఇది అదే అంగన్వాడీలు ఉంటే మీరేదైనా బిజీగా ఉన్నా కానీ వాళ్ళు ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. ఈ రోజు కానీ చూస్తుంటే ఈ ఇరవై ఎనిమిది రోజుల నుంచి మాకు ఫోన్ చేసే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇంకోటి కూడా చెప్పేది ఏంటంటే ఆ తాళాలు పగలగొట్టుకొని అందులో సరుకులు కూడా తీసుకెళ్లే వాళ్ళు కూడా కొంతమంది తయారైపోయినారు. నాకు మొత్తం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మన యొక్క మనం అక్కడ ఏదైతే ఏమైతే ఏర్పాటు చేసుకుంటున్నామో అవి మొత్తం కాకుండా ఎవరినైతే నియమించారో వాళ్ళు అక్కడ ఉండే సరుకులు కావచ్చు, ఏదైనా కావచ్చు అమ్ముకుంటూ ఉన్నారు. అదొకసారి మనందరం గమనించుకోవాలి. మన విధంగా పెద్దలు ఇందాక చెప్పినట్లుగా ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. రాకపోయినా కానీ, ఉమ్మడి ప్రభుత్వం రాకపోయినా కానీ వారికి ఏ విధంగా మీ మీ యొక్క సమస్యలు కావచ్చు, లేకుంటే మీకు కావాల్సిన డిమాండ్స్ ఏవైతే ఉంటాయో అవి మొత్తం తప్పకుండా నెరవేరుస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను అనమాట. ఒక్కసారి గమనించుకుంటే ఈరోజు మనము మున్సిపాలిటీ ఎంప్లాయీలు కూడా దీక్ష చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చేయడానికి కూడా ఉన్నారు. అంగన్వాడీలకి ఎందుకంటే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలదీసింది, వారికి ఎదురు తిరిగింది ఫస్ట్ అంగన్వాడీ వర్కర్లు మాత్రమే. ఈ రోజు వరకు ఎవరు ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే భయపడుతున్నారు, కేవలం అంగన్వాడీ వర్కర్లు మాత్రమే ఈ రోజు గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు అందరూ కలిసికట్టుగా కానీ ఇలానే ఈ దీక్షను కానీ కొనసాగించి మన డిమాండ్స్ అనేవి నెరవేర్చుకోవాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సిఐటి వాళ్ళకి మరియు అంగన్వాడీ వర్కర్ యూనియన్స్ యూనియన్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.